This is the Bhimavaram beat. Yeah!
Hi guys, Mana Bhimavaram ఛానల్కి స్వాగతం. చేప మార్కెట్కి వచ్చాం. చేప మార్కెట్లో రేట్లు ఎలా ఉంది మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే మన ఛానల్లో ఈ అడ్రస్ ఎక్కడ కూడా చెప్తాను. మన భీమవరంలో లాంచీలు ఏమంటారు, గంగాదేవి గుడి వెనకాల అక్కడ ఇది. కానీ మనకి మార్నింగ్ 3 కాడి నుంచి ఇక్కడ అన్నీ దొరుకుతాయని చెబుతున్నారు. మనం చిన్న చేపల కాడి నుంచి పెద్ద చేపలు అన్నీ ఏ సైజు కావాలో ఆ సైజు దొరుకుతాయి. కాదు మనం మార్నింగ్ వస్తే కొద్దిగా తాజాగా ఉంటాయి చేపలు. మీకు ఎప్పుడైనా సరే. కానీ ఇక్కడ లైవ్ లో దొరుకుతాయి చేపలు. లైవ్ లో ఏంటంటే మన బతికున్న చేపలు దొరుకుతాయి ఇక్కడ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏది ఎంత రేట్ అన్నదే వీళ్ళని అడిగి కనుక్కుందాము. మన వెనకాల చూస్తున్నాం కదా, ఇవన్నీ ఇయ్యే దుకాణాలు. మన ఇక్కడ రేట్లు, అలాగే మనకి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏమేమి చేపలు ఉంటాయి ఇక్కడ అన్నది ఈ వీడియో చేద్దాం. అలాగే చేపలు ఏంటి, పీతలు ఏంటి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. గుడ్డు పీతలు ఏంటి, మనకి ఏ చేపలు కదా ఆ చేపలు, అలాగే రామలని అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. మనకి ఇక్కడ ప్రతి ఐటమ్స్ ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. మనం ఫంక్షన్లో ఏదన్నా ఫంక్షన్ కావాలనుకో ఫంక్షన్లో వేసుకోవాలి, ఫంక్షన్లకే పట్టుకెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ ఏ ఐటమ్స్ దొరుకుతాయి ఫంక్షన్లో. అందులో ఏంటంటే మనకి లైవ్లో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ బాగుంటాయి. అందులో కూడా రేటు కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. మనకి అక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి అమ్మేస్తారు, ఎక్కడి నుంచి అమ్మేస్తారంట కదా. ఇక్కడ చేపలు ఏంటంటే చెరువు చేపలు దొరుకుతాయి ఇక్కడ, బాగుంటాయి చేపలు. మీకు చేపలు ఇక్కడ నుంచి అందులోకి మనం ఇక్కడ తీసుకుని మన ఇంటి వాటికి వెళ్ళి చేయించాలి అవన్నీ అంత ఇబ్బంది ఉండదు. అక్కడ చేయించే వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ ఉంటారు, చేసేవాళ్ళు, చేపలు చేసేవాళ్ళు. మనకి ఏంటంటే ఇప్పుడు చేపలు అమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చేసేవాళ్ళు కూడా అంతమంది ఉన్నారు. మీరు చేపలు తీసుకోగానే నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నారు. మనకి ఇక్కడ చేద్దాం ఏంటంటే కేజీకి 20 రూపాయల కాడికి చేస్తారు. అలాగే మనకి చేప ఇక్కడ ఇంచుమించులో కేజీ 120 కాడి నుంచి ఉంటాయి చేపలు. ఈ బంగారు తీగలని మనకి నచ్చిన చేపలు కొనుక్కుని వెళ్ళొచ్చు. ఇక్కడ చేపలు తాజాగా బాగుంటాయి, చాలా బాగుంటాయి చేపలు. నేను ఎప్పుడైనా చేపలు కొనుక్కోవాలంటే డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళిపోయి ఆ మార్కెట్ నుంచి కొనుక్కుని పట్టుకెళ్తాను. అది అక్కడ చేంజ్ చేసి పట్టుకెళ్తాను. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సార్, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అంటారు మన మార్కెట్లోని? ఎప్పుడు ఏ టైం నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు సండే?
మార్కెట్లో అండి తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అండి.
3 గంటల నుంచి.
పీతలు, రొయ్యలు, చేపలు, కొరమీన్లు, మా కట్టి చేపలు అన్నీ ఉంటాయి.
చేపలు, కాస్ట్ ఎలా ఉంటాయి అంటారు మన దగ్గర?
కాస్ట్ అంటే సైజుని బట్టి అండి. కేజీ ఇప్పుడు కేజీ పీతలు ఉన్నాయనుకోండి, పెద్ద పీతలు అయితే 700, 800, ఇప్పుడు చిన్న పీతలు అయితే 300, 400 అలా ఉంటాయి.
అదే 300. మామూలు Mana Bhimavaram చుట్టుపక్కల ఇక్కడ రేటు తక్కువ ఉంటుంది అంటారా? మనకి
భీమవరం చుట్టుపక్కల నుంచి ఇక్కడికి వస్తాయండి సరుకులు.
సరుకు వస్తుందండి ఇక్కడికి, ఇక్కడ అమ్మి పెడతారు.
ఇక్కడ అమ్మిపెడతారండి.
అందులోకి ఇక్కడ ఏంటంటే ఎక్కువ విన్నది ఏంటంటే ఎక్కువ తాజాగా ఉంటాయి, ఇక్కడ అన్ని బతికున్నాయి, లైవ్ ఉన్నాయి ఉంటాయి అంటారు.
లైవ్ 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 వస్తాయండి.
అవునండి, ఇక్కడ మంచిగా దొరుకుతాయి అంటారు.
అవును, మంచిగా దొరుకుతాయి.
మనకి ఇక్కడ దొరకని చేప అంటే ఏముండదు, మొత్తం అన్ని దొరుకుతాయి.
ఏముండదు. అవునండి, మొత్తం అన్ని దొరుకుతాయి. ఒకటి రెండు కాదు, అన్ని రకాలు ఉంటాయి.
మొత్తం అన్ని దొరుకుతాయి.
రొయ్యలు అన్ని కలిపి మొత్తం పండుగప్పలు అన్నీ ఉంటాయండి.
శలావతులని ఇంకా అన్ని రకాల చేపలను, రామలని ఇవన్నీ దొరుకుతాయి అంటారు.
శీలావతులు అన్ని రకాలు ఉంటాయి. రకరకాల చేపలు. రాములు, రాములు, పీతలు, ఇవి ఉంటాయి, బెత్తులు, ఇలంబ్రాయిలు అన్ని కూడా భీమవరం మార్కెట్కి ఒక ప్రత్యేకత.
అన్ని దొరుకుతాయండి ఇక్కడ. Thank you.
కట్ల అండి, కట్ల బొచ్చు అంటారు.
కట్లే అండి, ఇది బొచ్చు అంటారు. ఇది అదే బొచ్చు పెద్దది. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అంటారు? ఇది 3 కేజీలు.
వీడియో షూట్
ఎంత పడుతుంటారు కాస్ట్ ఇది?
500, 650, 700.
ఇది మెదులుతుంది కదా ఈ మార్కెట్ లో. మెయిన్ ఏంటంటే బతికుండే దొరుకుతాయి వారుగులు.
వాళ్ళు వాళ్ళు
అది రైలు ఎలా కేజీ ఎలాగండి? చాలా పెద్దగా ఉన్నాయి రైలు.
250,
250 అండి. ఇవ్వండి 150.
150.
అవి బెత్తులండి, అవి ఎలా రైలు అవి?
ఇలంబ్రాయి
ఇవ్వండి చేపలు చిన్నవి పత్తి పరుగులు.
పచ్చిపరుగు
అమ్మ ఏం రైలు ఇవి?
టైగర్
టైగరా? అంటే అది కాళ్ళకి ఎల్లో కలర్ అయి ఉన్నాయి కదా, అది చాక్ రైలు అంటారు కదా, అది చాక్ రైలు ఇది.
చాకరేట్.
ఓకే ఓకే. ఏం చేపలండి?
అవి కట్టి చేపలు.
కట్టి చేపలు.
ఏమైనా కనగంతలేనా? కనగంతలు ఇలంబ్రాయిలు
తలకాయ కక్కరే అంట.
కంకిరే అంటారు. 120 కేజీ.
సరే.
సరే.